Ysrcp అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వ్యూహం ప్రకారం వెళ్తుంది. అదే ఈ భూమన కరుణాకర్ రెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాసు వీళ్ళిద్దరి కామెంట్ల ద్వారా మనకు అర్థమవుతుంది, అంచనా వేస్తున్నాం. అయితే ఈ వ్యూహము సరైన వ్యూహం కాదు అనడానికి సంకేతాలు కూడా కనబడుతున్నాయి. ఇంతకీ ఏంటా వ్యూహం అంటే, కూటమి పాలనలో విష్ణుమూర్తి ఆలయాల దగ్గరే ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయి, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఈ ప్రభుత్వానికి చీమగుట్టినట్టయినా లేదు, ఇది హిందువులకి వ్యతిరేకంగా ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తున్న ధోరణికి నిదర్శనము అని భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయన ఒక విగ్రహం పడిపోయి ఉంటే తిరుమల దగ్గర, అలిపిరి దగ్గర, దాని గురించి హడావిడి చేశాడు. దాని తర్వాత నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ కూడా వైష్ణవాలయాల్లో కూడా ఇలా జరుగుతున్నాయి అని ఒక వాదన ఆయన ఎత్తుకున్నాడు, తలకెత్తుకున్నాడు. ఇటుపక్క వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా నిన్న ఒక గంట సేపు ప్రెస్ మీట్ పెట్టి ఊదరగొట్టాడు. ఏంటి, ఈ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము గతంలో మా మీద అనేక విమర్శలు చేసింది, కానీ వాస్తవానికి వీళ్ళకే హిందుత్వం అంటే, హైందవం అంటే, హిందూ గుళ్ళంటే నిర్లక్ష్యం ఉంది, అందుకే ఇలా పదే పదే జరుగుతున్నాయి అని ఆయన ప్రెస్ మీట్లో చెప్పింది వెల్లంపల్లి శ్రీనివాస్. అంటే ఈ ఇద్దరు నేతలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈ వ్యూహాన్ని అమలు చేస్తున్నట్టుంది. ఏది, మా మీద గతంలో ఎట్లాగైతే మీరు యాంటీ హిందూ అనే ఒక ముద్ర వేశారో వైఎస్ఆర్సీపీ మీద, మేము అది కాదు, వాస్తవానికి మాకంటే ఈ పార్టీనే ఎక్కువ చేటు చేస్తుంది అని చెప్పడం. ఇది నిజమా కాదా అనేది ఎవరూ తేల్చలేరు. కానీ ఈ వ్యూహము అంటే ఈ ప్రచారము వైఎస్ఆర్సీపీకి ఎంతవరకు కలిసి వస్తుంది? నేనైతే దీని ప్రభావం ఏమీ ఉండదు అనుకుంటున్నాను. 0, జీరో ఎఫెక్ట్. ఎందుకంటే అంతకుముందు జరిగిన ప్రచారంతో పోల్చుకున్నప్పుడు ఈ ప్రచారం చాలా తక్కువ. మరణాల విషయంలో మాత్రం ఎవరైనా సరే బాధపడాల్సిందే, కానీ వాటిల్ని సాకుగా చూపించి కూటమి ప్రభుత్వం మీద హిందూ వ్యతిరేక ముద్ర వేయడం అనేది వైఎస్ఆర్సీపీకి కుదరని పని. దానికి చాలా ఆర్గనైజ్డ్గా అంతకుముందు జరిగినటువంటి ప్రచారము, ఏది ysrcp ప్రభుత్వం మీద జరిగిన ప్రచారము అంతా ఇంత కాదు. ఇప్పుడు దానిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ పరిణామాలు కాస్త కూస్తో ఉపయోగపడతాయేమో బ్యాలెన్స్ చేసుకోవడానికి. సరే, మమ్మల్ని అప్పుడు అలా అన్నారు కదా, ఫలానా చోట రామతీర్థం ఘటన కానీ, అంతర్వేది దగ్గర రథం కాలిపోయిన సంఘటన కానీ, వీటి మీద మీరు మా ప్రభుత్వాన్ని విమర్శించారు, ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, ఆ దోషులను పట్టుకోవచ్చు కదా అని ప్రశ్నించి గతం తాలూకు ఆ ప్రభావాన్ని కాస్త కూస్తో బ్యాలెన్స్ చేయగలరేమో కానీ ఈ వరుసగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనలు వీటిల్ని ఆధారంగా చేసుకొని టీడీపీ మీద ప్రత్యేకించి, పైగా టీడీపీ, బీజేపీ, జనసేన, ఒక ఆయనేమో సనాతన ధర్మ సారథిగా మారాడు, ఇంకొక పార్టీ ఏమో అసలు హిందుత్వం అంటే మాకే పేటెంట్ ఉందంటది, ఇంకొక పార్టీ అధినేత ఏమో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆయన్ని కాపాడాడు అలిపిరి దాడి నుంచి, ఆయన జన్మకి సార్థకత చేకూర్చాడు కాబట్టి స్వామివారి ఆశీస్సుల మేరకే పాలన జరుగుతుంది అన్న రేంజ్లో ప్రచారం చేసుకుంటారు. ఇలాంటి ఈ మూడు పార్టీల మీద ఏకాఏకిన ఈ ముద్ర వేసినంత మాత్రాన ముందు జనంలో చర్చ జరగదు. జరిగినా కూడా ఆ స్థాయిలో ఎస్ వీళ్ళు మన హైందత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు అని నిరూపించడం వీళ్ళ వల్ల కాదు, అది జరిగే పని కూడా కాదు. మనము మన వీడియోల్లో తరచూ చెప్తూ ఉంటాం ఏమని, రాజకీయ నాయకులకి కులము మతము ఉండదు. వారికి ఓట్లు, అధికారం కావాలి. దానికోసం ఫలానా దాన్ని మనం ఎత్తుకుంటే ఏ కార్డునైనా ఓట్లు వస్తాయి అంటే ఎత్తుకుంటారు. అంతేగాని ఒకే వర్గాన్ని ఆకర్షించాలని ఏ పొలిటికల్ పార్టీ కానీ పొలిటికల్ లీడర్ కానీ ఆలోచించడు. ఈ సూక్ష్మం చాలామందికి తెలుసు. మనవాడు మనవాడు అనుకుంటారే తప్పితే ఆ మనవాడికి అందరూ కావాలి, అందరూ కావాలన్నట్లు కనపడితేనే అధికారం దక్కుతుంది అనే కీలకమైన సూత్రాన్ని ఆ మనవాడికి తెలుసు కానీ ఈ మనవాళ్ళు తెలుసుకోలేరు. ఈ నేపథ్యంలో ఏంటంటే Ysrcp చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నం గతంలో వారి మీద పడినటువంటి ముద్రని తొలగించుకోవడానికి జరిగే ప్రయత్నంగానే చూస్తారు కానీ ఇది ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి అభిప్రాయాలు మారిపోతాయని నేనైతే అనుకోవడం లేదు. బై.